దక్షిణాదిలో చాలా మందికి ఇష్టమైన నటి nithya menon Telugu సినిమాల్లో కూడా హిట్స్ ద్వారా చాలా మందికి సుపరిచితమే. ఆమెకు దక్షిణాది వ్యాప్తంగా అభిమానులు ఉన్నారు. ఈ నేపథ్యంలో ప్రస్తుతం తన రాబోయే తమిళ చిత్రం కాదలిక్క నేరమిల్లై ప్రమోషన్ కార్యక్రమంలో nithya menon busy బిజీగా ఉంది. అయితే ఈ సందర్భంగా ఆమె చేస్తున్న కొన్ని వ్యాఖ్యలు సంచలనంగా మారుతున్నాయి. ఇటీవల తాను ఇచ్చిన ఓ ఇంటర్వ్యూలో ఆమె చిత్ర పరిశ్రమ తీరుతెన్నుల గురించి తూర్పారబట్టడం ఆశ్చర్యం కలిగించింది. ముఖ్యంగా నటీమణుల ఆరోగ్యం విషయంలో చిత్ర పరిశ్రమ కనీసపు మానవత్వం లేకుండా ప్రవర్తిస్తుందని ఆమె వ్యాఖ్యానించడం విశేషం. అయితే తన స్నేహితుడు, దర్శకుడు, నటుడు మిస్కిన్ ఒక్కడు మాత్రం ఇందుకు మినహాయింపంటూ నిత్య చెప్పుకొచ్చారు. నిక్కచ్చిగా మాట్లాడడానికి ప్రసిద్ధి చెందిన నిత్య సినిమా షూటింగ్లో తాను ఎదుర్కొన్న అనుభవాల గురించి ఇటీవల ఓ ఇంటర్వ్యూలో మాట్లాడింది. చిత్ర నిర్మాతలు తమ బృందం అనారోగ్యం విషయంలో, అలాగే నటీమణులు పీరియడ్స్ నొప్పితో ఉన్నామని చెప్పినా పట్టించుకోరని, పని మాత్రమే పట్టించుకుంటారని ఆమె వెల్లడించింది. ఆమె మాట్లాడుతూ సినిమా పరిశ్రమలో చాలా చోట్ల అమానవీయత ఉంటుంది. ఎంత జబ్బు పడినా, ఎంత కష్టమైనా ఏదో ఒకటి చేసి షూటింగ్కి రావాలని సినిమా నిర్మాత దర్శకులు ఆశిస్తారు. అంతే, మనం దానికి అలవాటు పడ్డాం. ఏది ఎలా జరిగినా మనం కష్టపడాలి, తప్పదు అంటూ చెప్పారు. నాకు పీరియడ్స్ ఉందని మొదటిసారిగా ఒక మగ దర్శకుడికి నోరు విప్పి చెప్పాను. అప్పుడు అది నా మొదటి రోజు కాదా అని అతను అడిగాడు. అప్పుడే నా అతనిలోని సానుభూతి అనిపించింది. నేను ఆశించినట్టే, అనుకున్నట్టే. అయితే మీరు విశ్రాంతి తీసుకోవచ్చని అతను అన్నాడు. అంతేకాదు, ఏమి చెయ్యవద్దు. ఆ రోజు నిత్య అసౌకర్యానికి గురవుతున్నట్లు తాను అర్థం చేసుకున్నానని, ఆమె చేయకూడని పనిని చేయటం నాకు తనకు ఇష్టం లేదని మిస్కిన్ చెప్పాడట. ఆమె ఇబ్బంది లేకుండా వచ్చినప్పుడు మాత్రమే షాట్ చేయడానికి ఇష్టపడతానని అన్నాడట. ఈ సినిమాతో పాటు ధనుష్ దర్శకత్వం వహించిన ఇడ్లీ కడైలో నిత్యాన్న ప్రధాన పాత్రలో కూడా కనిపించనున్నారు. ఆమె డియర్ ఎక్సెస్ అనే చిత్రం కోసం, అలాగే తదుపరి చిత్రంలో vijaysethupatiతో కలిసి నటిస్తోంది.